Bangladesh లో ఇప్పటి వరకు కూడా హింస ఆగలేదు, దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. హిందువులు, హిందూ దేవాలయాలు, మైనార్టీలే లక్ష్యంగా దాడులు కొనసాగిస్తున్నాయి అల్లరి మూకలు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Bangladesh లో హిందువులు, మైనార్టీలే లక్ష్యంగా దాడులు పెరిగిపోతున్నాయి. మీరంతా షేక్ హసీనా అవామీ లీగ్ పార్టీ మద్దతుదారులు అంటూ అటాక్స్ చేస్తున్నారు. మైనార్టీలపై దాడులు చేయొద్దని స్టూడెంట్ లీడర్స్ విజ్ఞప్తి చేస్తున్నా కూడా హింస ఆగటం లేదు. ఢాకా, చటోగ్రామ్, రౌజన్, జషోర్లో హిందువులు, మైనార్టీలే టార్గెట్ గా దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఇళ్లు, ఆలయాల నుంచి హిందువులని బలవంతంగా తరిమేస్తున్నారు అల్లరి మోకలు. విగ్రహాల్ని ధ్వంసం చేసి ఇప్పటి వరకు ఇరవై ఆలయాలకు నిప్పు పెట్టాయి మతోన్మాద గ్రూపులు, అల్లరి మూకలు. కర్రలు, ఆయుధాలతో హిందువుల ఇళ్లలోకి చొరబడి మోక అల్లరి చేస్తోంది, దాడులు చేస్తోంది. బంగ్లా అల్లర్లలో ఇద్దరు హిందువులు చనిపోయారు. ఇప్పటి వరకు మూడు వందలకి పైగా హిందువుల ఇళ్లని ధ్వంసం చేశారు. చటోగ్రామ్లో పరిస్థితి అత్యంత భయానకంగా ఉంది అని హిందువులు చెప్తున్నారు. జర్నలిస్టులు, కళాకారులను కూడా వదలట్లేదు ఈ గుంపు. అల్లర్లలో ఐదుగురు జర్నలిస్టులు ఇప్పటి వరకు చనిపోయారు. ఢాకాలో సింగర్ రాహుల్ ఆనంద్ ఇంటిపై కూడా దాడి చేసి దోపిడీకి పాల్పడ్డారు.